ఏం చేస్తున్నావు ఈరోజు?
ఏం చేస్తున్నానంటే జున్ను చేస్తున్నా ఈరోజు.
జున్ను పాలు ఎక్కడ దొరికినాయి?
జున్ను పాల ఇదిగో జున్ను పౌడర్, జున్ను పౌడర్.
జున్ను పాలు కాకుండా పౌడర్తో కూడా జున్ను చేసుకుంటారా?
అవును, ఎప్పుడు నుండో వస్తున్నాయి ఇవన్నీ మనకి. కామధేను అని, కామధేను జున్ను పౌడర్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, గట్టిగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిది పెడితే. దీనికి కావాల్సినవి అన్నీ చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఇదిగో జున్ను పౌడరు ఒక ప్యాకెటు, బెల్లము అర కేజీ వేసుకో అని దీంట్లో ఉంది, మనకు తీపికి తగ్గట్టు వేసుకోవచ్చు. మిరియాల పొడి, యాలకుల పొడి, ఇగో పాలు, చిక్కటి పాలు కావాలి. చిక్కటి పాలు అయితే మనకి జున్ను గట్టిగా వస్తుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఈ చాలా చిక్కటి పాలు, క్రీమ్ ఉన్న మంచి గేదె పాలు అనమాట. ఇగో ఇవన్నీ ఇప్పుడు కలుపుకుందామమ్మా మనం జున్ను తయారు చేసుకోవడానికి. ఎవరు తీపి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. మామూలుగా ఒక అర కేజీ, అర లీటర్ పాలకి అర కేజీ బెల్లం వేస్తున్నాను నేను. మీరు ఎంత కావాలంటే అంత వేసుకోండి, మీరు తీపి తిన్నట్టు. ఇగో బెల్లం కరిగిపోయిందమ్మా, బెల్లం కలిపేసాం కదా. ఇప్పుడు ఈ పౌడర్ వేసుకుని కలుపుకుందాం. కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుందాం. ఈ ఉండలు ఏమి లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇదిగో బెల్లం కరిగిపోయిందమ్మా, పౌడర్ కూడా కరిగిపోయింది చక్కగా. ఇలా కరిగిపోవాలి, అసలు ఏది ఉండలు ఉండకూడదు. ఇప్పుడు ఇదిగో మిరియాల పొడి వేసుకుందాం తగినంత. మిరియాల పొడి మంచిది, జున్నులో టేస్ట్ ఉంటుంది బాగా. లేకపోతే అసలు మిరియాల పొడి లేకపోతే జున్ను టేస్టే ఉండదు. కారానికి మీకు కావాల్సినట్టు ఘాటు వేసుకోండి, బాగుంటుంది. ఇదిగో యాలకుల పొడి చక్కగా కలుపుకుని అన్నీ కలిసేలాగా కుక్కర్లో పెట్టేసుకుందాం. ప్లేట్ వేసుకుందాం పైన. ఒక్క విజిల్స్ వచ్చేదాకా మనం పెట్టుకుందాం. ఒక్క విజిల్స్ వస్తే సరిపోతుంది, గట్టి పడిపోద్ది, జున్ను తయారైపోద్ది. మన జున్ను తయారైపోయింది, చూద్దాం. చల్లారిపోయింది కుక్కర్ కూడా. ఒక్కసారి చూద్దాం ఎలా ఉందో.
మంచి. ఇదిగోమ్మ మన జున్ను బాగా తయారైంది, గట్టిగా, చాలా గట్టిగా తయారైంది, బాగుంది బాగుంది. అదిగో
అచ్చం మన ఒరిజినల్ జున్నులోనే ఉంది కదమ్మా ఇది.
అంతే, టేస్ట్ అంతే, అన్నీ అంతే.
మ్మ్. చాలా గట్టిగా వచ్చింది.
చాలా బాగుంది, చాలా గట్టిగా వచ్చింది, చాలా బాగుంది.
జున్ను పాలు లేకుండా చక్కగా చేసేసుకోవచ్చు అనమాట, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ సీజన్తో పని లేకుండా.
జున్ను పౌడర్ సీజన్తో పని లేదు, ఏమీ లేదు, చాలా బాగుంటుంది. ఇదిగో అమ్మ మన జున్ను రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకున్నాం గిన్నెలో. చూడండి, టేస్ట్ చూడండి ఎలా ఉందో. మీరు కూడా చేసుకుని పిల్లలకి పెట్టండి, మీరు తినండి. చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి. రాని పిల్లలందరి గురించే నేను చేశాను అనమాట. తెలియని పిల్లలు చాలామంది ఉంటారు కదా, పెద్దోళ్ళకైతే మాకు తెలుసుద్ది, ఇప్పుడు పిల్లలకి ఎవరికి తెలియదు కదా. ఇది తెచ్చుకుని చక్కగా చేసుకోండి అమ్మ, ఇలాగే పిల్లలకి పెట్టండి, మీరు తినండి.